సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన భారతదేశంలో పుట్టినటువంటి ఏ ముస్లింకైనా, ఏ హిందువుకైనా, ఏ క్రైస్తవుడికైనా తన మతాన్ని ప్రేమించుకుంటూ ఇతర మతాలను గౌరవించాలనేటువంటి ఒక మంచి ఆలోచన విధానంతో ఉంటారు. అయితే ఈ మత గొడవలు తీసుకురావాలని మొట్టమొదట కుట్ర పన్నింది ఎవరు అంటే బ్రిటిష్ వాళ్ళు. ఎందుకు అంటే ఎప్పుడైతే మన దేశాన్ని వారు ఆక్రమించుకొని ఆధిపత్యం కొనసాగిస్తూ మనల్ని బానిసలుగా మార్చుకున్నారో అప్పుడు ముస్లింలు హిందువులు కలిసి ఈ దేశానికి స్వతంత్రం తేవాలి, మనం వారి దగ్గర బానిసలుగా బ్రతకడం ఏంటి, వారు మన మీద పెత్తనం చలాయించడం ఏంటని ఒకటైపోయినప్పుడు మీ యొక్క ఆవుని కోసి ఆ కొవ్వుని వారు అంటే ముస్లింలు తమ యొక్క తోటాలకు రాస్తున్నారని చెప్పి ఒక పుకారు లేపి హిందువులకి ముస్లింలకి గొడవ పెట్టాలని చూసినటువంటి మొట్టమొదటి ఒక వర్గం బ్రిటిష్ వర్గం. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇప్పుడు కూడా కొన్ని ప్రదేశాల్లో హిందువులు ముస్లింలు గొడవలకి హిందువులు ముస్లింలు కారకులు కాదు, మధ్యలో ఇంకొకడు ఉంటాడు, వాడి కారణంగానే గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇందులో ఎలాంటి అనుమానం కూడా లేదు. మీకు దీనికి పెద్ద ఉదాహరణ ఏంటో తెలుసా? ఇప్పుడు మన దేశంలో సర్వసాధారణంగా ఏం జరుగుతుంది చెప్పండి? ఒక ముస్లింకి కష్టం వచ్చిందనుకోండి, హిందూ వచ్చి సహాయం చేస్తాడు. అలాగే కొన్ని ప్రదేశాల్లో హిందువులకు కష్టం వచ్చిందనుకోండి, ముస్లింలు సహాయం చేస్తారు. ఉదాహరణకి మొన్న పంజాబ్లో వరదలు వచ్చాయి, అక్కడ ముస్లింలంతా వెళ్ళిపోయారు, వాళ్ళకి సహాయ సహకారాలు చేశారు. అలాగే విజయవాడలో వరదలు వచ్చాయి, అప్పుడు కూడా ముస్లిం సోదరులు వెళ్ళారు, అక్కడ ఉన్నటువంటి సోదరులకి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా ఇప్పుడు నేను మీకు ఒక వీడియో చూపిస్తాను. ఈ రోజు హనుమాన్ జంక్షన్ ఒక ప్రసంగం నిమిత్తం వెళ్ళాను. అక్కడ నాకు చాలా సంతోషం అనిపించినటువంటి ఒక సంఘటన ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి ముస్లింలు ఆ ధార్మిక సభలో ప్రసంగం విని కేవలం వారి భోజనం తినడమే కాకుండా ఆ చుట్టుపక్కల ఉన్న హిందూ సోదరులు కూడా భోజనానికి ఆహ్వానించారు. ఇది నా హృదయానికి చాలా సంతోషం కలిగించింది. ఆ హనుమాన్ జంక్షన్ లో ఎక్కడైతే ఈ రోజు ధార్మిక సభ పెట్టారో ఆ మసీద్ కమిటీ వారికి చాలా కృతజ్ఞతలు. అయితే నేను ఇప్పుడు చూపిస్తున్న వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది అసలు ఏం జరిగిందంటే, మేము కారులో వెళ్తున్నాం. వెళ్తూ ఉంటే ఒక ముస్లిం స్త్రీ బురకా ఆ బండిలో ఇరుక్కుపోయింది. అక్కడ వెంటనే చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక మంది హిందూ సోదరులు వచ్చి ఆ యొక్క స్త్రీని కింద పడకుండా ఆపి ఆ బురకాను బయటకు తీసి ఆ యొక్క సోదరుడికి ఎవరైతే బండి తోలుతున్నారో వారిని పక్కకు తీసుకొని వెళ్ళి అక్కడి నుంచి ట్రాఫిక్ అంతా క్లియర్ చేసి అందరూ అక్కడి నుంచి వెళ్ళారు. ఒకవేళ హిందూ ముస్లిం అనేటువంటి తారతమ్యాలు ఉంటే అక్కడ ముస్లిం స్త్రీకి ఇక్కడ హిందూ సోదరుడికి సహాయం చేయకూడదు కదా. అంటే గొడవలు లేవు, కొందరు గొడవలు సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారు.
ఏదేమైనా ఇలాంటి పాజిటివ్ మెసేజ్లు మీకు ఎక్కడైనా కనబడితే తప్పకుండా మీరు కూడా షేర్ చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే హిందూ ముస్లింల మధ్య ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయి, అంతకంటే ఇంకేం కాదు. అయితే అదేవిధంగా ఎవరైతే ఆడవారు బుర్ఖా వేసుకుంటారో వారు తప్పకుండా టూ వీలర్ ఎక్కినప్పుడు చూసుకుంటూ ఉండాలి, తమ యొక్క బుర్ఖా ఏమైనా చక్రాల్లో పడుతుందేమో అని చెప్పేసి. ఎందుకంటే ఆయన స్పీడ్గా వెళ్ళడం లేదు, వేగంగా వెళ్ళడం లేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ ఆయన వేగంగా వెళ్ళుంటే అక్కడ ఆవిడ కూడా పడిపోయేవారు, ఆవిడ వెనక ఎవరైతే వాహనాల మీద వెళ్తున్నారో వాళ్ళు కూడా పడిపోయేవారు.
వచ్చిందమ్మన్నా రాలేదా?
వచ్చింది, అల్లతల కాపాడాడు, వాడికి చచ్చిపోలేదు.
కదా, పడిపోవాలి. అయినా బురకాలు వేసుకునేటప్పుడు చూసుకోవాలరా బాబు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది సహోదరులు అడుగుతున్నారు, అఫ్రోజ్ భాయ్ మీరు మక్కా ప్రయాణం అంటే మీరు స్వయంగా ఉమ్రాకి వెళ్ళే సమయంలో మేము ఉమ్రా చేద్దాం అనుకుంటున్నాం, మీరు ఎప్పుడు వెళ్తారని చెప్పి అడిగేవారు. ఇన్షాల్లా 2026వ సంవత్సరం జనవరిలో మా యొక్క ప్రయాణం ఉంది. స్వయంగా నేనే ఒక బ్యాచ్ని తీసుకెళ్తున్నాను. ఒక 3 రోజుల క్రితం మచిలీపట్నం నుంచి ఎవరైతే ముందు ఒకసారి మాతో ఫ్యామిలీ ఉమ్రాకు వచ్చారో వాళ్ళు ఫోన్ చేసి మళ్ళీ మా పేరు రాసుకోండి అఫ్రోజ్ భాయ్, మేము మళ్ళీ మీతో ఉమ్రాకు వస్తామని చెప్పన్నారు. మీలో ఎవరైనా నాతో ఉమ్రాకి రావాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారి నెంబర్కి కాంటాక్ట్ చేయండి. 8332932972. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి.